అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయని, తర్వాత ఈరోజు సరుకులు ఎన్ని వచ్చినాయి, డేట్తో పాటు మొదలు పెడదామండి. వీడియో కూడా ఎప్పుడైనా సరే లాస్ట్ వరకు అయితే చూడండి. అన్ని మిర్చి రకాలైతే కొత్త మిర్చి రకాలు మార్కెట్కి వస్తున్నాయి. రైతు సోదరులకి అర్థమయ్యే విధంగా చెప్పడం జరుగుతుంది. మొత్తం యార్డ్ అంతా కూడా నేను తిరిగి క్వాలిటీల వారీగా మార్కెట్ ధరలు కనుక్కొని మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా డేట్తో మొదలుపెట్టి మార్కెట్ రేటుతో ముగిద్దాం. ముందు డేట్ చూసుకుంటే ఫిబ్రవరి మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు సోమవారం. సోమవారం నాడు అటు కర్నూలు కానించి ఇటు కృష్ణా జిల్లా, తెలంగాణ వైపు ప్రకాశం, పల్నాడు దగ్గర దగ్గరగా లక్ష ఇరవై వేలు మిర్చి బస్తాలు రావడం జరిగిందండి ఇలా మార్కెట్కి, గుంటూరు మార్కెట్కి లక్ష ఇరవై వేలు బస్తాలు వస్తే మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో లేట్ చేయకుండా చూద్దాం. ఎప్పట్లాగా రైతు సోదరులకి మీరు వీడియో చూస్తున్నప్పుడే లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం కర్నూలు డీడీ మొదలు పెడదామండి. కర్నూలు డీడీ మార్కెట్ చూసుకుంటే ఈరోజు అటు తొమ్మిది వేలు కానించి పదకొండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. పదకొండు నుంచి పన్నెండు వేలు బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు వేలు పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్లు అండి. ఎక్కువగా పన్నెండు వేలు మార్కెట్ అనుకోవాలా. ఏదైనా ఒరిజినల్ డీడీ సూపర్ క్వాలిటీ బాగుంటే పన్నెండు వేల రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల క్వాలిటీని బట్టి ఎక్కువగా పన్నెండు వేల ఒక్క వంద, రెండు వందలు జరుగుతున్నాయండి. కర్నూలు డీడీ పదమూడు వేలు మార్కెట్ లేదు, పన్నెండు వేల ఐదు వందలు హైయెస్టే చూశాను నేను. అది కూడా ఎక్కువగా ఒకటి ఎక్కువగా చూడాల, తక్కువగా చూశాను. ఎక్కువగా పన్నెండు వేల రెండు వందలు, ఒక వంద, రెండు వందలు, ఎక్కువగా పన్నెండు వేలు మార్కెట్లు. తర్వాత త్రీ ఫోర్ వన్ అండి. త్రీ ఫోర్ వన్ మార్కెట్ అయితే అటు పదివేలు కానించి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పన్నెండు నుంచి పదమూడు వేలు బెస్ట్లు, పదమూడు వేల దాకా, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్లు అండి. Three four one. Number five విషయానికి వస్తే మీడియం క్వాలిటీలు, నెంబర్ ఫైవ్ మీడియం క్వాలిటీలు వచ్చేసి పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. మీడియం అంటే సైజు తక్కువ, రంగు తక్కువ. మీడియం బెస్ట్ అంటే సైజు తక్కువైన రంగులు ఉంటాయి. ఇదే గుర్తుపెట్టుకోండి రైతు సోదరులు. బెస్ట్లు అయితే పదమూడు వేలు, డీలక్స్లు అయితే హైయెస్ట్ మార్కెట్ పద్నాలుగు వేలు అండి. పదమూడు వేల ఐదు వందల నుంచి మొదలై పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి నెంబర్ ఫైవ్. తర్వాత market three double five Byadgi market అండి. అటు తొమ్మిది వేలు కానించి మొదలై three double five market medium క్వాలిటీలు. హైయెస్ట్ మార్కెట్ అయితే పదకొండు వేలు అండి. పదకొండు వేల నుంచి సూపర్ క్వాలిటీ అయితే పదకొండు వేల ఐదు వందలు. అదే Syngenta Byadgi double five three one Syngenta Byadgi మార్కెట్కి వస్తే తొమ్మిది వేలు కానించి పదివేలు దాకా మీడియం, పది నుంచి పదకొండు వేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు దాకా మీడియం బెస్ట్లు. పదకొండు వేల ఐదు వందలు బెస్ట్ జరిగితే పన్నెండు వేలు డీలక్స్లు అండి.
హైయెస్ట్ మార్కెట్ సింజెంటా బ్యాడ్గా పన్నెండు వేలు మార్కెట్ అండి. టూ జీరో ఫోర్ త్రీ కూడా అటు తొమ్మిది వేలు కాడి నుంచి మొదలై పన్నెండు వేలు. ఏదన్నా క్వాలిటీ ప్రకారంగా చాక్లెట్ కలర్ ఉండి బాగా ముడతండి, క్వాలిటీ బాగుంటే టూ జీరో ఫోర్ త్రీ పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు అండి మార్కెట్. ఎక్కువగా పన్నెండు వేలు మార్కెట్ అనుకోవాలి. తర్వాత మార్కెట్ తేజ మార్కెట్ అండి. తేజ మార్కెట్ కూడా పెద్దగా క్వాలిటీ ప్రకారంగా మనం చూసినట్టయితే తేజ మార్కెట్ అటు మీడియం క్వాలిటీలు పదకొండు వేలు కానించి పదివేలు కూడా ఉన్నాయండి. సైజు తక్కువ రంగు తక్కువ. పదకొండు వేలు కానించి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పదం పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్లు జరుగుతున్నాయి. పన్నెండు వేలు దాకా తొమ్మిది పదివేలు కానించి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు. పన్నెండు పదకొండు పదకొండు ఐదు వేలు దాకా పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్లు. పదమూడు వేలు డీలక్స్ అండి. సూపర్ క్వాలిటీ అయితే పదమూడు వేల ఒక వంద రెండు వందలు. ఎక్కడన్నా రెండు రూపాయలు మూడు రూపాయలు సహజంగా జరుగుతుంది. ఐదు రూపాయల మార్కెట్ కనపడలేదు కానీ అది తర్వాత మచ్చుల టైం కానీ నిర్ణయించలేం. ఎక్కువగా పదమూడు వేల ఒక వంద రెండు వందలు. రే థర్టీ ఫోర్ సూపర్ టెన్ అండి. అటు తొమ్మిది వేలు కానించి పదకొండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. పదకొండు నుంచి పన్నెండు వేలు బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు వేలు డీలక్స్లు అండి. Three thirty four super ten. బంగారం అటు మీడియం క్వాలిటీలు చూసుకుంటే తొమ్మిది వేలు కానించి పదివేలు దాకా పదివేల ఐదు వందలు దాకా మీడియం మీడియం బెస్ట్లు. పదివేల ఐదు వందల కానించి పదకొండు వేల ఐదు వందలు బెస్ట్లు అండి. పన్నెండు వేలు డీలక్స్లు అండి బంగారం. తర్వాత బుల్లెట్ కూడా సేమ్ మార్కెట్, బంగారం మార్కెటే బుల్లెట్ కూడా ఉంది. అటు తొమ్మిది వేలు కాంచి మొదలై హైయెస్ట్ మార్కెట్లో పన్నెండు వేలు. ఏదైనా క్వాలిటీ ప్రకారంగా బాగుండి ఉంటే కనుక ఆ పైన వంద రెండు వందలు పెద్ద తేడా ఉండదండి. మార్కెట్లో ఐదు ఆరు వందలు తేడా ఉండదు, వంద రెండు వందలు తేడా ఉంటుంది. తర్వాత రకాలు రోమి టూ సిక్స్ అటు మీడియం క్వాలిటీలు పదివేలు కానించి మొదలై highest market deluxe quality. Highest market అంటే డీలక్స్ క్వాలిటీ బాగుంటే కనుక క్వాలిటీ ఉన్న మిర్చి పదమూడు వేలు టాప్ అండి. అదే షార్క్ అయితే అటు తొమ్మిది వేలు కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ అయితే పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు అండి. తర్వాత ఈ ఆర్మూర్ ఆర్మూర్ రకం చూసుకుంటే అటు మీడియం క్వాలిటీలు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందల కాంచి మొదలై తొమ్మిది వేల ఐదు వందల దాకా మీడియం మీడియం బెస్ట్లు, తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు బెస్ట్లు, పది నుంచి పదివేల ఐదు వందలు డీలక్స్లు అండి ఆర్మూరు. టూ సెవెంటీ త్రీ కుబేరా, ఇవి కూడా ఇంచుమించుగా టూ సెవెంటీ త్రీ కానీ కుబేరా కానీ అటు ఎనిమిది వేలు కానించి మొదలై పదివేలు. ఇంకా క్లాసిక్ సంఘాలు కూడా అటు ఎనిమిది వేలు కానించి మొదలై పదివేలు దాకా జరిగితే ఈ క్లా ఈ క్లాసిక్ ఈ నాందార్ సీడ్ రకాలకు సంబంధించి ఉన్న రకాలు, తర్వాత ఈ కృష్ణా సిక్స్ జీరో ఫోర్ ఈ క్రాసింగ్ సీడ్ రకాలన్నీ కూడా మార్కెట్లో ఈరోజు ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు కాడించి హైయెస్ట్ మార్కెట్ పదివేలు అండి. అంతమించి పైన మార్కెట్ కనపడతలా.
ఎందుకంటే సరుకులు కూడా దగ్గర దగ్గరగా లక్ష ఇరవై వేలు మిర్చి బస్తాలు రావడం జరిగింది ఈరోజు మార్కెట్లో. ఇవండి ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. ఎల్లో మిర్చి అటు పన్నెండు పదమూడు వేలు కానించి స్టార్ట్ అయ్యి పదిహేడు పదిహేడు వేల వందలు పద్దెనిమిది వేలు క్వాలిటీని బట్టి. Original yellow Teja type, Teja type సన్నకత్తి అయితే పద్దెనిమిది వేలు పైన, బద్ది టైప్ అయితే పదహారు పదిహేను వేలు నడుస్తుంది కొంచెం గోల్డ్ అయితే. ఇవండి. ఇంకా తాలు చూస్తే తేజ తాలు మార్కెట్లో అటు ఐదు వేల ఐదు వందలు కానించి ఆరు వేలు కానించి ఏడు వేలు డెబ్బై ఐదు వందలు ఎనిమిది వేలు. మంచి రంగులుంటే ఆ పైనండి కలగలుపులు లాల్ కట్ట అంటాం, ఆ ఎరుపా తాళ అన్నట్టుగా ఉంటే కనుక ఎనిమిది వేలు పైన. ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాలు అయితే మూడు వేలు ముప్పై ఐదు వందల కానించి యా ఐదు వేలు యాభై వందలు జరిగితే, ఇంకా డీడీ తాలు కానీ త్రీ ఫోర్ వన్ తాలు, ఈ తాళ్ళన్నీ కూడా మార్కెట్లో అటు నాలుగు వేలు కానించి మొదలై ఆరు వేలండి, అరవై ఐదు వందలు. బాగా రంగు తాలైతే ఏడు వేలు ఇట్లా జరుగుతున్నాయి మార్కెట్లో. ఏదైనా క్వాలిటీని బట్టి డ్రై అంటే గరుకుతనం బట్టి అయితే మార్కెట్ లావాదేవీలు అనేది జరుగుతుంటాయి. టోటల్గా మార్కెట్ అయితే సరుకులు అయితే విపరీతంగా వచ్చినాయి. మిగతా ఈ సీడ్ రకాలకు సంబంధించి డీడీ కానీ త్రీ ఫోర్ వన్ కానీ బ్యాడిగి కానీ ఇవన్నీ కానీ కొంచెం మచ్చల టైపు ఆ టైపు ఉంటే ఏడు వేలు కానించి తొమ్మిది వేలు దాకా ఈ సీడ్ రకాలు డీడీ కానీ త్రీ ఫోర్ వన్ ఇవన్నీ కూడా ఆ రకంగా అయితే జరుగుతున్నాయి. ఏసీలకు సంబంధించి ఏసీలు అయితే పెద్ద మార్కెట్లో పెద్దగా పెడతలేదు, పెట్టినా సేల్స్గా లేదు. కాకపోతే కొద్దిగా పండ్లు ఉన్న కాయలు మెత్తకున్న కాయలు సేల్స్ అనేది తక్కువ ఉండేవి. ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.